Welcome to SN Channel. Rythu Bharosa సొమ్ము ఇచ్చి తీరుతామని మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ భట్టి విక్రమార్క వెల్లడించారు. త్వరలోనే విధి విధానాలు విడుదల చేస్తామని వారు చెప్పారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా సొమ్మును రైతులకు ఇచ్చి తీరుతామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఈ ఏడాది రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకు 72,659 కోట్లు కేటాయించినట్టు ఆయన తెలిపారు. ఆదివారం సచివాలయంలో రైతు భరోసా మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ భట్టి విక్రమార్క అధ్యక్షతన మంత్రులు, కమిటీలు సభ్యులైన తుమ్మల నాగేశ్వరరావు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులతో సమావేశమై చర్చించారు. ప్రస్తుత యాసంగి సీజన్లో రైతు భరోసాకు అర్హులైన ను గుర్తించడానికి ఖరారు చేయాల్సిన విధి విధానాలపై 2 గంటల పాటు మంత్రులు కసరత్తు చేశారు. గతంలో రైతు బంధు పథకం అమలైన తీరు, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించినప్పుడు రైతులు వ్యక్తం చేసిన అభిప్రాయాలు, అధికారులు సేకరించిన సమాచారంపై మంత్రులు చర్చించారు. త్వరలోనే విధి విధానాలు విడుదల చేయాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించినట్టు భట్టి విక్రమార్క తెలిపారు. కాంగ్రెస్లో అధికారంలోకి చేపట్టిన తొలి ఏడాదిలోనే యాసంగి పంటకు పెట్టుబడి సాయంగా గత జనవరిలో రైతు భరోసా కింద 1,57,00,000 ఎకరాలకు 7,625 కోట్లను రైతుల ఖాతాలో జమ చేసినట్టు వారు గుర్తు చేశారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you. అయిపోయింది.